నాంజల చిట్టి తల్లి.
అమ్మ, వీడు ఇంత చేస్తున్నాడే, నాకు ఎంత పెడతాడు పెద్ద రాడ్.
నువ్వు అవన్నీ చెప్పకు.
నే మీ ఇద్దరు ఎంత రొమాన్స్ చేసుకున్నా నా వెనకాల చేసుకోండి. ఊకే రోజు ఏడో చచ్చిపోతున్నా.
ఇది
గ్యాప్ దొరికితే చాలు.
ఇగో గివి చేయొద్దు, మంచిగా వచ్చి ప్రేమ మాట్లాడదాం, ప్రేమ మాట్లాడు. కోలుకున్నావు ఇప్పుడు.
అజ్జో.
దీనికి దీనికి ఫేస్.
నువ్వు మీద పడకు, నువ్వు అట్లా పడద్దు. ఈ
నువ్వు పక్కన కూర్చొని ఆమె మీద పడ్డట్టున్నావు.
అదే సర్ప్రైజ్ నీకోసం అంటే చూడు, అటు చూడు.
చూడు, పెయిన్ అవుతుంది ఇంకా.
ఉన్నాయి కదా.
ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో
నీకు అంత పెయిన్ అవుతుందంటే ఆ టాటూ మరి ఎందుకు వేయించుకున్నావు?
అట్లా అనద్దు, వస్తుంది ఇది చెయ్యి, ఇట్లా అనకు.
నువ్వు ప్రూఫ్ చేయాలని చెప్పి నేను ఏమైనా అడిగానా? Thank you అమ్మా.
అక్క, నేను చచ్చిపోతాను అక్క.
ఎందుకు నా జీవితాన్ని ఆడుకుంటాం అయిపోయింది కదా.
రత్తాను
పర్మిషన్ ఇచ్చిన ఎక్స్ట్రా చేయకుపో.
నాన్న నాంజల చిట్టి తల్లి.
అమ్మ, వీడు ఇంత చేస్తున్నాడే, నాకు ఎంత పెడతాడు పెద్ద రాడ్.
అన్నలు చిట్టి తల్లులు ఏం చేస్తున్నావు?
అరే ప్లీజ్, ఓపిక లేదు. ప్లీజ్, నా ఛానల్కి వీడియో కొట్టమని నిన్న చెప్పిండ్రా.
Bhavi, can I press this girls like పాపం కదా, పాపం.
Yes, you can.
అది కెమెరా పట్టుకుంది, ఈడు కాలు నొక్కుతున్నాడు.
అది అంత పద్ధతిగా ఓకే అన్నదంటేనే నువ్వు దాన్ని ఏమంటారు?
ఆ? అదే కదా,
ఏడ్చిన అక్క ఇందాకనే.
ఎందుకు, ఏమైంది?
ఎందుకు నేను చచ్చిపోతానని చెప్పి చచ్చిపోలేదా?
కాదు, నువ్వు చచ్చిపోయినా మాకు ఏమైనా
వాడేదో పని చేసిండు.
ఏడ్చిందంట, ఆడేమో
లేకపోతే
ఇది నిజం గాయస్.
చేసిందంట. కాదు, వాడేమో చేస్తే అది ఏడ్చిందంట.
ఏం చేసింది?
అంటే ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేసినాడు.
రే ప్లీజ్ మా బేబీ, అనే మీ ఇద్దరు ఎంత రొమాన్స్ చేసుకున్నా నా వెనకాల చేసుకోండి.
నువ్వు అవన్నీ చెప్పకు.
ఊకే రోజు ఏడో చచ్చిపోతున్నా.
ఇది ఎవరు చేస్తున్నారమ్మా రొమాన్స్ ఇప్పుడు?
అది రొమాన్సా?
కాలు నొక్కుతున్నాడు. అదే ఏందా ఏమన్నా నాకు తెలిసి అప్పు పైసలు కావాలి, లేకపోతే ఏదైనా పని కావాలి. అమ్మా ముద్దా ఉమ్మా
ముద్దు ఉమ్ము. నిజం చెప్తున్నా గాయస్, నాకు ఈ 2 రోజుల నుంచి అజ్జు రోజు కల్లోకి వచ్చి నన్ను, నాకు ప్రతిరోజు ఎంత నరకం కనబడుతుందో నాకే తెలియాలి.
దానా పోయిలే పోయిలే. మంది తింటావా? మంది తింటావా? మంది తింటావా?
నీకు తినాలనిపిస్తుంది.
సో గాయస్ ఇంకొకటి చెప్పాలా, వీడు నాకు కలలో వచ్చి ఊరికే నాకు ఏడుపు వస్తుంది.
ఎట్లా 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 వస్తా?
నాకు అవన్నీ తట్టుకోలేక ఒకరోజు గుత్తా మూసుకో,
కళ్ళలోకి ఎట్లా వస్తా నాన్న చెప్పు. కుత్త ఎట్లా మూసుకోవాలి చెప్పు.
అమ్మా యావరేజ్ లవ్ స్టోరీ.
ఒకరోజు మందు తాగి ఏడ్చిన, వాష్రూమ్లోకి వెళ్ళి పడిపోయినా గాయస్.
కొట్టకాక పాపం.
నిజంగా 2 డేస్ అవుతుంది నేను వాష్రూమ్లో పడిపోయి. ఒరే ఎర్రిపోకులారా, నేను మాట్లాడుతున్నాను.
ఓకే.
2 రోజులైంది నేను వీడు గుర్తొస్తున్నాడని వాష్రూమ్లో వెళ్ళినా, అది విసిరేసిన. చూడండి నాకు ఒకసారి
మూతి దగ్గర, మూతి మీద దెంగ, మూతి పగిలిపోయింది.
మూత అసలుకే బవిలా ఉంటుంది వంగర
ఇవే వద్దు.
మరి పెళ్ళానికి ముద్ద ఎట్లా పెడుతున్నావు తమ్ముడు?
కనీసం
వంకర పెట్టి పెడుతున్నావు. బాడీ షేమింగ్ చేయొద్దురా, బాడీ షేమింగ్
ఎక్స్ట్రా ఎక్స్ట్రా చెయ్యకు.
పాపం.
చేయొద్దు
దానా
వచ్చిన పని చేయి.
నానా. దాపు దొరికితే చాలు.
ఇగో గివి చేయొద్దు, మంచిగా వచ్చి ప్రేమ మాట్లాడడం, ప్రేమ మాట్లాడు.
సరే చెప్పు, మ్యాటర్ చెప్పు. ఏం తెచ్చినావురా? ఏం తెచ్చిండు? ఏమైనా వచ్చిందా?
నేను ఇప్పుడు పండు కోసం
కారు వచ్చిండు.
ఏమో.
నేను ఒక సర్ప్రైజ్ చేసా. మేబీ పండుకు నచ్చుతుందో నచ్చదో తెలియదు, బట్ నేను నా సైడ్ నుంచి.
ఏరా ఇంకో దాన్ని పెళ్లి చేసుకున్నావా?
మూడో మరదలు అంటే నేను తట్టుకోలేనురా
ఏ నేను చచ్చిపోతారా అయితే దీని కాబట్టి వదిలేసిన, మీ మరదలు వేరే దాన్ని సంపాదించారు.
అసలు. నాకు ఇప్పటికి కూడా భవిది నమ్మకం లేదు కాబట్టి భవిని అంత ఫ్రీగా వదిలేస్తుంది.
ఇక్కడ ఏమైందన్నా?
నీకోసం బయటకు
దెబ్బ దెబ్బ తగిలింది.
నా కోసం అంటే దెంగుతా.
నేను చేసే ప్రతి పని నీకోసం.
అరే ప్రేమగా చెప్తుంది కదా, ప్రేమగా చెప్పొచ్చు కదా.
దానా ఇక పడుకో, ఇక పడుకో, ఇక పడుకో, పడుకో.
ఇట్లా చేస్తే దెంగుతాను.
అజ్జో.
దీనికి దీనికి ఫేస్
అరే అరే, అరే, జోలా కానీ నాన్న మనం తింటావా?
What a scene రా.
తింటాక కానీ మమ్మ నీకు ఒకటి చెప్తా వింటావా?
భవి తింటావా? చెప్పు నాన్న, చెప్పు.
కానీ ఇవన్నీ నువ్వు కెమెరా పెట్టి చేస్తే నాకు యాక్టింగ్ అనిపిస్తుంది.
లేదు నాన్న, అంత రియల్ నాన్న. కాబట్టి కెమెరా బంద్ చేయి,
మంచి
బంద్ చేద్దాం కాసేపు. ఇప్పుడు నేను తెచ్చే సర్ప్రైజ్ కెమెరా మన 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 ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియాలి కదా.
భవి ఏడ్చింది. భవికి ఏమైంది? మొహం మీద దెంగినావా? దీన్ని ఏడ్చింది.
ఏ లేదు, మొహం మీద దగ్గర తగ్గ లేవు.
పండుకి కిండర్ జాయ్ అంటే ఇష్టం కదా, అందుకే కిండర్ జాయ్ తెచ్చింది అనుకుంటా. లేదా డోరేమాన్ తెచ్చిండు.
నీ
కిండర్ జాయ్ కన్నా క్రేజీ గిఫ్ట్ పట్టుకొచ్చిన పండుకి.
డోరేమానా
Like she likes a lot, you know that.
అని నువ్వే వచ్చేసినావా?
సర్ప్రైజా? సర్ప్రైజా గిఫ్టా?
గుండెల్లో నువ్వే నాకు. నీకు ఈ టాటూ అంటే ఇష్టమా?
ముద్దంట.
ఈ టాటూ అంటే ఇష్టమా?
నాకు నీ ముద్దు అంటే ఇష్టం.
నీ నాకు పెళ్ళం ఉంది, ముద్దు దిద్దు అడగకు.
మళ్ళా ఇప్పుడు దాకా మంచి ఇగో ఇవే నాకు తెలుసు.
దా దా సారీ దా. నువ్వు మీద పడకు, నువ్వు అట్లా పడద్దు. ఈ చూడాలి.
నువ్వు పక్కన కూర్చొని ఆమె మీద పడ్డట్టున్నావు.
అరే నీకు భలే ఉందిరా, అరే భలే ఉందిరా, అరే అటు పక్క.
నీ అమ్మ నువ్వు మూతి తిప్పకు, భూకంపం అవుతుంది.
నిజంగా కోపం వస్తుంది.
ఇంకొక అమ్మాయి ఉంటే బాగుండు. ఇంకొక అమ్మాయి ఉంటే
మేమిద్దరం కలిసి దాన్ని చంపి తెంగి దేన్ని పడితే ఇంకా.
అదే ఏదో మాట్లాడుతున్నావుగా, మాట్లాడు.
చిన్నప్పుడు అనుకుంటుండే అక్క, చిన్నప్పుడు అనుకుంటుండే నీ అమ్మ 4th 5th class ఏ అమ్మాయి దిగిపోతుండే.
నేనేమన్నా మాట్లాడు.
ఇప్పుడు అర్థమైపోతుంది, wow this what life. పెరిగినప్పుడు పెరుగుతుంది.
నేను కూడా నేను రోజు అనుకుంటా ఇంతమంది మంచి మంచి అబ్బాయిలు నా వెనకాల పడితే నేను పోయి పోయి వీడి మొహాన్ని ఎందుకు పడు.
అవునా? అజ్జు వేరు కదా, అజ్జు అజ్జు అందగాడు కాదు, కాకపోతే
అంత సీన్ లేదు, అంత బిల్డప్ తీసుకో.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు అయితే.
అజ్జు వాడు మ్యాజిక్ చేస్తాడు. ముద్దండి పెడతా, పెట్టేటోడు పెడతా, నీ మొగుడు పెడతాడు, నేను ఎందుకు పెడతా?
నువ్వే మొగుడు పెట్టు.
దేవుడా,
ఏ ముద్దు గిద్దులా నాకు అసలుకి మధ్య టెంప్ట్ అవుతున్నా నీ ముద్దుకి.
ఏంది మ్యాటర్?
ఏదో చెప్దామన్నావుగా, చెప్పు, కోపం వస్తుంది నాకు.
వీడు చేసే తమాషాలకి నా మడ్డ ఫోన్ ఎందుకు పెడతాడో తెలియదు, నన్ను ఎందుకు ఆశ పెడతాడో తెలియదు.
అట్లా లిఫ్ట్ సరే ఇట్రా,
మ్యాట్ చూస్తున్నాను నేను దెంగే వెళ్ళి.
నీకోసం ఒకటి తెచ్చా,
నాకేం వద్దురా పోరా.
అరే చెప్పరా, ఎందుకు చిరాకు తినిపిస్తావు?
సర్ప్రైజ్
చెప్పాలా చూపియాలా?
సర్ప్రైజ్ అక్క.
చూపిస్తావా చెప్తావా?
ఏం చూపిస్తారే
నా గుండెలో కలుసుకో.
కళ్ళు మూసు, కళ్ళు మూసుకో,
నా ఫస్ట్ మా వాళ్ళకి చూపిస్తా, ఓకేనా? సో గాయస్, పండు కోసం నేను గిఫ్ట్ పట్టుకొచ్చా,
కళ్ళు మూసుకో.
సుల్లి, మీరు ఏమేమో చేస్తున్నారు నన్ను.
నిజంగా సర్ప్రైజే.
చూడు.
నాకు భయం అవుతుందిరా, ఏం చూపిమంటురా?
పిచ్చకాయలు చూపిస్తా, చూడు
చూడు,
పిచ్చికాయలు పిచ్చికాయలు చూడు,
చూడు.
చూడే, అరే చూడే,
నాకు భయం అవుతుంది. వీళ్ళు ఏం చూపిస్తారు?
సో చూడు
చూడే.
ఒరే మీ పెళ్లి ఫోటోలు ఏమో చూపిస్తా.
అరే సర్ప్రైజ్ నీకోసం అంటే చూడు, అటు చూడు.
చూడు చూడు, పెయిన్ అవుతుంది ఇంకా.
సో గైస్ వీడు పచ్చ ఇది కొంచెం పచ్చబొట్టు రెడ్ పండు పండు.
ఎర్రగుంది ఇంకా. ఇక్కడ డెవిల్, ఇక్కడ పండు. డెవిల్ అంటే నువ్వే.
చూపి ఒకసారి. ఇంకా ఎర్రగా ఉంది, ఎందుకు అంతగానో వేయించుకున్నావు?
ప్రేమ అదే
అసలు భవి ఎట్లా ఒప్పుకుంది? How is it possible?
అది అది చెప్ప, రిక్వెస్ట్ చేసిన నేనే.
How?
పాపం ఎంతైనా లవ్
ఎలాగైనా ప్రేమ ఉంటుందిగా.
భవి నాకు నిజంగా ఇప్పుడు దాకా నేను ఏమేమో అనుకున్నా భవి గురించి, కానీ ఈ విషయంలో మస్తు రెస్పెక్ట్ పెరిగిపోయింది.
చేసా, ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఆ పిల్ల ఇంతగా. ఈవెన్ నేనున్నా పెళ్ళైన తర్వాత కూడా ఆ పిల్ల చేయించుకుంటే నేను అసలు ఊరుకుంటుండే కాదు. ఇప్పుడు మీ ఇద్దరు పెళ్ళైన తర్వాత కూడా నువ్వు వేయించుకున్నా నేను ఊరుకుంటుండే.
చూడు ఇంకా పెయిన్ అవుతుంది తెలుసా.
అరే నేను ఇప్పటికీ భవిది అది పెళ్ళని నేను అసలు ఫిక్స్ కాలేదు.
ఇప్పుడు ఇదంతా ఫేక్ అనుకుంటా. వీడియో చూపించాలి, టాటూ చేసిన వీడియో.
అరే అంతగానో టాటూ వేయించుకుని వస్తే చేయకుండా పోతున్నావు.
ఆ వీడియో ఉందా? ఉందా వీడియో?
నేను వాష్రూమ్కి వెళ్ళేసి వస్తాను.
నేను నిజం చెప్పరా?
ఉంది టాటూ నిజంగా, నిజం టాటూ ఒక ఇది.
అట్లనే పెట్ట, అట్లనే పెట్టా. సో గైస్ పండుది పేరు వేయించుకున్నాడు అజ్జు. అజ్జు అజ్జు గిఫ్ట్ బాగుందిరా, పర్లేదు. ఏడుస్తుందిరా, ఏడుస్తుంది. పో నిజం పో, పోయిదా
ఏ అది ఎందుకు ఎడుతుంది? ఏ ఎడుతా ఏడుంది?
పోన్లే, ఏ పట్టుకో చూపి.
ఏమో ఎందుకైనా ఉన్నాను ఏమో దేవుడా.
ఏ ఏం చేస్తున్నావే?
కూర్చుంది కూర్చుంది, ఆగు ఆగు, ఏమో అటు చూసి అటు అటు తిరుగు.
దాదా ఒరే నువ్వు ఎందుకురా సడన్ సర్ప్రైజ్ మరి ఇలాంటివి?
ఆడ ఏం చేస్తుండో, ఇది ఏం చేస్తుండో. ఒరే ఎందుకు రాదా నేర్పిస్తున్నావు? నాకు తెలిసి ఏడుస్తున్నావు. కొత్తవి ఉన్నాయి కదా.
ఏయ్! ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో అయ్యో ఏడుస్తున్నావా?
ఏడుస్తుందా?
అయ్యో
నన్ను మర్చిపోయినావు అనుకున్నా నిజంగా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అయ్యో లేదే, ఇంకా నువ్వు నాకు గుండెట అంటే గుండెల్లోనే ఉన్నావే.
ఏ అయిపోయింది ఇంకా నా లైఫ్లోకి రాడు అది ఇది అని అనుకున్నా. టాటూ ఉంటే, నువ్వు టాటూ ఎంచుకున్నావు అంటే నా మీద ఎంత ప్రేమ ఉండి ఉంటుంది.
టాటూ వేయించుకున్నా నా సగం నా ఎంగిల్ తినా
అది కడగలే, ఏం చేయలే, తింటూ వచ్చి.
కడక్కుండా చాలా చేసిన నేను.
ఎందుకు బేబీ మరి నన్ను ఎంత టార్చర్ పెట్టినావు తెలుసా నువ్వు నన్ను?
ఏం తినిపిస్తాడురా, మంచిగా తినిపిస్తున్నావురా.
నువ్వు టాటూ దీని
నిజంగా భవి, ఈ రోజు అయితే నీ మీద చాలా రెస్పెక్ట్ పెరిగింది.
ఎందుకంత పొగుడుతున్నారా? నాకు అసలు వీళ్ళని నమ్మబుద్ధి అయితే లేదు. నాకు మొడ్డు వీళ్ళని నమ్మను నేను. వాళ్ళంతా వీళ్ళంతా ఉన్నా.
అక్క you just feel like touch like
First Ajju నేను ముట్టాను ఫస్ట్. నీకు అంత పెయిన్ అవుతుందంటే ఆ టాటూ మరి ఎందుకు వేయించుకున్నావు?
అట్లా అనకు, నొస్తుంది ఇది చెయ్యి ఇట్లా అనకు.
నువ్వు ప్రూఫ్ చేయాలని చెప్పి నేను ఏమైనా అడిగానా?
దీనికోసం మళ్ళీ ప్లాస్టర్ సొల్యూషన్ అది గంట తర్వాత తీయాలి, కానీ అర్ధ గంటలు తీసిన.
మొడ్డ ఇదంతా అబ్బా నాకైతే. అరే
వీడు ఇక్కడ టాటూ వేయించుకున్నప్పుడే నేను అసలు నువ్వు మూసుకో
అక్క నేను టాటూ లేడా మజాకు ఆడాక నువ్వు ఇంత ప్రేమ చేయించుకున్నా
నువ్వు పెద్ద లఫ్డ్ గాడివి అరే, నువ్వు నాటకాలు దెంగకు.
చెప్పేది నువ్వు. ఇగో ఇక్కడ టాటూ వేయించుకున్నప్పుడే వాడికి నొప్పి వస్తుంది, కొంచెం బ్లడ్ హీల్ అయిందని చెప్పేసి నేను ఎంత ఏడ్చినాను అప్పుడు.
అయితే వస్తుంది.
సొల్లు తెంగకు, చాలా చిన్న టాటూ అది. అయినా సరే నాకు చాలా బాధగా ఉంది, అంతే హ్యాపీగా కూడా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాడు. I mean ఇంకా అంతగానో ప్రేమ.
పాపం ఎమోషనల్ అయిపోయి వచ్చి లోపలికి వచ్చి ఏడుస్తుంది ఫ్రెండ్స్.
అయితే క్యారెట్ తినొచ్చా టాటూ తర్వాత?
మరి మీ అందరి ముందు నాకు ఎట్లా అనిపించింది? నాకు ఒక హగ్ ఇస్తావు కదా.
అగ్గి ఇక్కడ పర్మిషన్ అడుగు. అగ్గంట
అరే ప్లీజ్.
ఎందుకు దా
ఒరే ఒరే దరిద్రంగా,
అరే
అగ్గంట ఓకే, అగ్గు తర్వాత అగ్గంట ఓకే, అగ్గి తర్వాత ఇంకేమైనా అడిగితే దానికి కూడా పర్మిషన్.
ఒరే దరిద్రంగా చేస్తున్నావు రాజే.
నువ్వు టాటూ వేయించుకున్నావుగా, అంత సీన్ లేదు.
5 నిమిషాలు కలుగుతుంది.
టాటూ హగ్గుకి గేమ్ లేదు.
అంతా నీదే ప్రాపర్టీ.
హగ్గు లేదు ఏం లేదు,
ప్లీజ్ నాకు ఇష్టమైన బీజం వేయండి. ఓకే
ఎందుకు చేసుకుంటున్నావు?
వద్దా?
ఎందుకు చేసుకుంటున్నావు? వద్దన్నానుగా, వద్దు.
ఏం చేసుకోలేదు అగ్గే.
అయినా వద్దు.
నేను చేసుకుంటా ప్లీజ్.
ఓకే దానికి అంటాను.
అక్క చచ్చిపోతాను అక్క.
Thank you అమ్మా.
ఇదేదో బాగుందిరా, ఇద్దరు పిల్లల ముద్దులు.
దా
సిగ్గు నవ్వుతావేంటి? నేను హక్ చేసుకుని మొన్న
నేను నవ్వుతుంది అందుకోసం కాదు, మీరు నాకు తెలియదు పోండి మీరు.
ఒక టాటూ చేయించుకొని మొడ్డ ఉడిపినావు దాన్ని.
ఒక నిమిషం ఇట్రా.
ఏందో చేసిర్రు, ఏం చెప్పు.
అది ఏడుస్తుంది, ఇది రియల్ కాదు. టాటూ గ్రీన్ పెన్తో నేనే చేసిన లైట్గా లిప్స్టిక్.
నేను ఎర్రిపుగ్గు కాదు, అది పిచ్చి ఎమోషనల్ న్యూస్.
మళ్ళీ లేకపోతే ఏడ్చి ఓడి ఫోన్ చేసి ఇప్పుడు ధమ్కిస్తావా?
అరే ఎందుకు చెప్పినావు? ఇప్పుడు రీజన్ చెప్పు, రీజన్ చెప్పు, ఎందుకు రీజన్ చెప్పు.
మరి ఏడ్చి ఫోన్ చేసి యాక్టింగ్ లింగింది. ఇప్పుడు నేను కూడా యాక్టింగ్ ఇప్పుడు చేసుకోమో చూసే అన్నా ఇంకోసం వేయించుకున్నాను.
నేను నైటా సూసైడా?
ఎందుకు నన్ను చంపుతావేటి?
పూగమ్మ ఎందుకు వేసుకుంటాను నీకోసం? నీ అమ్మ చూడు చూడే ఎట్లా అజ్జు ఈడా అజ్జు ఫోన్ చేసి నాకు ధమ్కిస్తావు నువ్వు అజ్జు.
కాదు నేను అనలే రారా, వాళ్ళు నమ్మద్దే.
అరే బాయ్ ఓ చిటిగా షేర్ రే బాయ్, ఓ చిటిగా షేర్ రే.
నీకోసం ఏడ్చినా కదా అనవసరంగా. ఈ ప్రతి మహారాజ్ మహా ఏమంటారు, పత్తి పత్తి పరమానందం లాగా యాక్టింగ్ ఉంది ఎంగాడు.
మరి నీ యాక్టింగ్ ముందర కాదు, నీ యాక్టింగ్
ఎందుకు నా జీవితాన్ని ఆడుకుంటావు? అయిపోయింది కదా. నేను సీరియస్ గా చెప్పిన ఎవడు మీరు ప్రాంక్ చేస్తున్నా నేను నీకు?
ముందర నా యాక్టింగ్
ఒకసారి వాళ్ళు రివెంజ్ చేసుకున్నారే నైట్ నువ్వు.
మిడ్ నైట్ లో కాల్ చేసి చేస్తా అది ఇది అన్నావుగా.
ఎంత ప్రాంక్ అయినా నువ్వు ఇలా చేస్తే నువ్వేం పక్కన ఉన్నాయి మాతృపిస్తున్నావా? అయినా ఒకటి గుర్తుపెట్టుకో, టాటూ వేయించుకున్నా వేయించుకోకపోయినా వాడు ఎప్పటికీ నా మొగుడు, అర్థమవుతుందా? తమాషాలు ఏ దెంగే, నీ పర్మిషన్ ఏ దెంగే, ఇద్దరు దెంగే, లేకపోతే చచ్చిపోయి పేరు రాసేస్తా.
సరే సరే.
చచ్చిపోతా
పీకుతా ఏంటి
ఏంటి ఏంటి?
కొట్టే నువ్వు తప్పు, నీకు నిజం తప్పుడు నేను కొట్టే.
వదినా, నాకు చిరాదే, నాకు నిజంగా వస్తుంది నాకు.
ఏయ్ నువ్వు నిజంగా ఆడదామైతే నేను కొట్టే, నువ్వు నిజంగా నిజమైన అమ్మాయి కొట్టే.
నేను ఏడుంది అప్పటికి చెప్పిన అవసే వాళ్ళు ఏదో తేడా చేస్తున్నారే వాళ్ళిద్దరూ.
ఏ అయిపోయిందా?
అంత భవ్యమో అంత క్లీన్గా అంత ఇదిలా సరే ఏడ్చా అన్నది, అదే అది ఎట్లా వేయించుకొని వస్తుంది అని నాకు అదే షాక్. అదే ఏంద్రా నా బొమ్మలతో నీకేం పనిరా?
అసలు నిజంగా నేను ఎందుకు పర్మిషన్ ఇస్తా?
అటు కొట్టా బావి
ఎవరు పర్మిషన్ ఇస్తారక్క?
అది ఊకే చూపియకండ్రా నీ పచ్చబొట్టు. సారీ నైట్లో
దెంగా.
ఇట్లుంటది ప్రాంక్.
ఒకసారి రివెంజ్ అయ్యా నీ మీద ప్లా.
అజ్జు అంటే ఏమనుకుంటావే?
నైట్ మిడ్ నైట్ గా కాల్ చేసి మళ్ళీ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుందక్క. నైట్ ఎంత టెన్షన్ పడింది తెలుసుకో మన ఇద్దరికి.
ఇప్పుడు దానికి మీరు ఇద్దరు కలిసి
ఇదైతే చిన్న ప్రాంక్.
ఆ రోజు కనీసం వస్తా అని రాలేదు అంటే చచ్చిపోయినా రాడా అబ్బాయి.
ఆర్డర్ ఫోన్ చేసి అడుక్కున్నావు ఏం కావాలంటావు, తమాషా దిగిన
నువ్వైతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు, వేరే వాళ్ళకి కాల్ చేసినాం.
మా వాడు కాదురా, నా దాసు గాడు ఉన్నాడు, మా దాసు దాత దాతల దాసు.
దాసుగాడు సులిచి వెళ్ళి
టాటూ చూసుకో, చూడు టాటూ చూడు, టాటూ ఇగో టాటూ చూడు, ఏ ఓ టాటూ చూడు, ఏ టాటూ చూడు,
అప్పటికి చెప్పిన.
ఏ టాటూ ఏ ఇగో
కావాలంటే నిజంగా టాటూ చేసుకుంటున్నాడు.
వేసుకుంటా టాటూ టాటూ అంటే టాటూ
సో గైస్ వీళ్ళది ఎక్స్పెరిమెంట్ చేసిర్రు గైస్. అంటే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
మరి mid night call చేసి అలా చేస్తే భయం అవుదా ఎవరికైనా?
టాటూ.
అందుకే ఇది revenge prank. Mid night call చేసి అలా చెప్తే ఎవరికైనా, అందుకే ఇది రివెంజ్ ప్రాంక్.
ఇంకా మొత్తం మన దగ్గర నుంచి వచ్చిండాలండి అదంతా.
అమ్మో భవిలో కూడా టాలెంట్ ఉంది రాజు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నైస్ రా. కానీ అది నాకు కూడా రాంగ్ అనిపించింది, నేను కూడా భయపడరా. నేను ఇంకా మధ్యలో ఉండి వచ్చిన తెలుసా ఎరుపుకులా.
కానీ అక్క నేను అంటే ఇష్టమా అక్క?
ఒరిజినల్ నిజంగా చూసుకుంటే కోసేస్తాం.
నేను అంటే ఇష్టమా అక్క?
ఒరిజినల్ చేసుకుంటే కోసేస్తుంది.
గొంతు పిసికేస్తా. మరి ఎందుకంత పర్మిషన్ ఇస్తా?
ఓడే నేను పెళ్లి చేసుకున్నాడు.
ఏంటి, ఏమన్నా?
ఓడేసుకుని పెళ్లి.
నువ్వేరా, నువ్వే చేసుకున్నావు.
Proof ఉందా?
నువ్వే. అవునా? చూపియాలా ఇక్కడ?
ఇంకో దాన్ని కూడా చేసుకుని వస్తా, చూస్తావా?
నిన్ను ఆమె ఇద్దరిని చంపకపోతే అప్పుడు చెప్తా.
సిగ్గురాదు. Guys, bye guys.